పెద్ద హీరో అవుదామని మద్రాసు వస్తే ఒక్కో కంపెనీలోనూ ఒక్కో డైరెక్టరు నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా, నీ నలుపు రంగు, చింపిరి జుట్టు, చిన్న కళ్ళు, నువ్వే హీరో అయ్యా అంటున్నారు. జనం ఏమన్నా దద్దమ్మలా? ఈ ప్రపంచంలో ఏదైనా పెద్ద వింత జరిగితేనే నాలాంటి వాళ్ళు హీరోలు కాగలరు. అమ్మ పంపిస్తున్న డబ్బుతో ఇంకా ఎంతకాలం బతకమంటావు?
రే రాజా, బాధపడకరా. మా అన్నయ్యకు ఉత్తరం రాశాను, 2 వారాల్లో డబ్బు వస్తుందిరా.
సత్యాంబో, సుమతి అద్దె కోసం ఈ రోజే వస్తుంది.
బట్టల కొట్లో జీతం ఇవ్వలేదని సాకు చెప్పేదాం.
ఎంతకాలం ఇలా చెప్తుంటారు?
ఏదో 2 రోజులు. ఎక్స్క్యూజ్ మీ, సారీ మేడం, ఎప్పుడు వచ్చారు?
సీన్ బిగినింగే.
అంతా విన్నారా?
విన్నాను. మీరు సినిమా ఛాన్స్ కోసం ట్రై చేస్తున్నారు.
అవునండి.
ఇంకా దొరకలేదు.
అవునండి. ఏమండి, 2 వారాల్లో డబ్బు వచ్చేస్తుంది. డబ్బు రాగానే అద్దె కట్టేసి ఇల్లు ఖాళీ చేసేస్తామండి. అప్పుడు దాకా మమ్మల్ని క్షమించండి.
అవును, మీ ఇద్దరిలో ఎవరు హీరో?
అదిగో సూపర్ స్టార్ ఈయనే.
సార్ హీరో సార్, కొంచెం లేవండి.
ఏమండి?
నిజాన్ని ఎందుకు దాచాల్సి వచ్చిందో తెలుసుకుందామని.
అదేనండి, మద్రాసులో సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వరని చెప్పారు, అందుకే అబద్ధం చెప్పాం.
ఏది ఏమైనా నిజం దాచకుండా చెప్పేశారు. మీరు హీరో కావడమే లేటు. ఈ ఇంటికి 5 స్టార్ హౌస్ అని బోర్డు పెట్టేస్తాం.
మీరు భలే చిలిపివారండి. మా ఇద్దరిని చూసి ఎవరు హీరో అని అడుగుతారా? వీడు మొహం పొట్ట నిద్ర ఒకేలా ఉన్నావా?
అయ్యో తమాషాకండి. మీ అందమేమిటి, మీ మేనరిజం ఏమిటి, మీ నడకేమిటి, కైపెక్కించే కళ్ళేమిటి, చిరునవ్వేమిటి? ఖచ్చితంగా మీరే హీరో.
అయ్యో thanks అండి.
అయితే మీరు ఎక్కడికైనా వెళ్ళేప్పుడు ఈ సోడా బుడ్డిగాను తీసుకువెళ్ళకండి.
కరెక్ట్ అండి. రే నువ్వు ఊరికెళ్ళరా.
అయ్యో వద్దండి, ప్రయత్నిస్తే ఆయన కమెడియన్ కావచ్చు.
నేనండి
మీకు ఛాన్స్ దొరికితే పెద్ద హీరో అయిపోతారు.
Thanks అండి, చాలా thanks.
మరి అద్దె డబ్బండి?
మీకు ఛాన్స్ దొరికే వరకు అద్దె ఇవ్వక్కర్లేదు. నేను మా నాన్నతో చెప్తానులేండి.
మీరు చేస్తున్న సహాయానికి మీరు చేస్తున్న సహాయానికి ఎలా రుణం తీర్చుకోనండి.
మీరు పెద్ద హీరో అయి లక్షలకు లక్షలు సంపాదించేటప్పుడు మాకు ఏదైనా హెల్ప్ చేయొచ్చుగా.
ఏమండి, మీరు చెప్పినట్టు నేను నిజంగా సూపర్ స్టార్నైతే మీ మెళ్ళో వజ్రాల మాల వేసి నేనే పెళ్లి చేసుకుంటా.
ఏమిటి?
నేనే పెళ్లి జరిపిస్తా. నోరు జారిపోయింది.
ఇంతకంటే మీరు ముందన్నదే నాకిష్టం.
తన చేయి పట్టుకుంటే తనే ఊరుకుంది, నువ్వేట్రా నీ పెళ్ళాం చేయి నే పట్టుకున్నట్టు
అయ్యో కాపాడు.
ఊగుతావా? ఊగుతావా? ఊగుతావా?
డమ్మీ వేద్దామా?
డమ్మీయా? రమ్మీ.
అదేలే.
ఇది పడుకో.
అరే కరెక్ట్ గా ఒక చోట పెట్టావు కదా.
ఏమయ్యా, రాజారాం ఉన్నారా?
మీరెవరు?
ఆయనతో పనుంది.
ఎవడై ఉంటాడు?
అడుక్కోవడానికి వచ్చాడేమో.
డొనెట్ కేసా?
డొనేట్ కేసా? డొనేషన్. దీనిలో నవ్వు ఒకటే నవ్వుకో. రాజారాం గారు లేరు, ఆయన ఎప్పుడు వస్తారో ఏమో, కాసేపు ఆగిరా.
ఈ ఎండలో వెళ్ళి నేను మళ్ళీ రాలేనులే.
అంచేత అయ్యగారి గొడుగు కావాలా?
అదేం లేదు, ఆలస్యం అయినా ఆయనతో మాట్లాడి వెళ్ళాలి.
సరే కూర్చొని మాట్లాడు. రమ్య వచ్చిందే?
రమ్మీయా?
ఆడతావా?
నాకు ఈ ప్యాకాట్ రాదు.
నేను అడిగానా?
లేదులే.
ఏంటి ఇంకా రమ్య రాలేదా?
రాలా.
ఇంకా రాలేదా? మా మూడు రాళ్ళు ఎక్కడా?
మీ ముగ్గురు రానలేదా?
మీ ముగ్గురు రాళ్ళ చెలికత్తెలు.
నేనే గెలిచాను.
నా మూడు రాళ్ళు ఇక్కడ ఉన్నాయి, నువ్వు దొంగ ఆడుతున్నావు, ఫ్రాడ్.
ఇదిగో ఈ రాంగులు ఫ్రాడ్లు మా వంశంలో లేవు.
మీ గొప్ప వంశం గురించి నాకు తెలియదా? మీ నాన్న మిలిటరీలో పనిచేస్తున్నానని చెప్పాడు, తర్వాత చూసినప్పుడు కానీ తెలియలేదు ఆయన మిలిటరీ హోటల్లో పనిచేస్తున్నాడని.
గొప్పగా కనిపెట్టావులే.
నువ్వు మాత్రం ఏమిటి, ఈ తోటలో పండే కాయగూరలన్నింటినీ ఇక్కడే కోసేసి ఇక్కడే 150 200 అమ్మేస్తున్నావుగా.
ఇదిగా నువ్వు మాత్రం తక్కువ తింటున్నావా? ప్రతి మాసం స్టోర్ రూమ్ లోంచి 4000 5000 సరుకులు తరలించేసి కిచెన్ రూమ్ కిటికీలోంచి అమ్మేసి 1000 2000 సంపాదించగలా.
సరే సరే, మనిద్దరు గొడవతో మనందరి రహస్యాలు బయటపడిపోతున్నాయి. ఆపి ఆపి వాగుడు ఆపి.
సర్లే ఏంటి?
రే ఆగరా. నా పెన్ను ఎందుకు తీసావు చెప్పు నువ్వు?
నా పెళ్ళ ఇంట్లేదు అందుకని తీసాను. ఇప్పుడేంటి?
ఇచ్చారా?
ఏమను ఏం చేస్తావేంటి?
పళ్ళు రాళ్ళు కొడతాను.
నేను నీకే ఇరి చేస్తాను.
ఇరుసు చూద్దాం. నిన్ను ఎలా ఉంది?
ఎలాగుంది నిన్ను?
ఉండండి రా. ఏమయ్యా, ఆ పిల్లల్ని విడదీరే.
విడదీస్తే మళ్ళీ మామూలేనయ్యా. నీకంత ఓపికంటే విడదీసి చూడు, ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఎత్తిన చుట్టు కూడా ఉండదు.
ఊరుకోవయ్యా. ఒరే ఒరే ఒరే
ఏం జరిగిందిరా?
రండి.
ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఏం లేదమ్మా, పెన్ను కోసం కొట్టుకుంటున్నారు అంతే.
అలాగా? నా దగ్గర 2 పెళ్ళున్నాయి, మీ ఇద్దరికి చెరొకటి ఇస్తాను.
రండ్రా.
కొట్టుకోవద్దు. అయ్యో చిలకమ్మ, నాకు ఆకలి వస్తుంది. ఫ్రిడ్జ్లో పళ్ళు కేకులున్నాయి.
బ్రిడ్జిలో పళ్ళు కేకులే కావు, కార్లు బస్సులు కూడా పోతాయి.
అది కాదండి, వంటింట్లో ఉంటుందే ఓ పెట్టి, తెరిస్తే చల్లగా ఉంటుందే.
ఓ అదే, అది ఫ్రిడ్జ్.
అదే, అందులో కేక్ తీసుకోబా. అవన్నీ బోర్, నాకు బోర్డు దివు. ఇస్తా.
బూడిద గర్భవతులే తింటారు.
ఊరుకోవా, నేను దాసించాను.
ఓహో, రైలు రావటానికి ముందే టికెట్ తీసుకున్నట్టు నువ్వు ముందే దాచించావంటే ముందు జాగ్రత్తలోనే ఉన్నావు. అయితే ఇక మనం రెడీగానే ఉండాలి.
నేను గురు.
నేను నాయన తెలియక నోరు జారాను, నువ్వు వాడాయా?
ఇదిగా ఇక్కడ చూశాడు, నీ ముక్కలు చూశాడు.
ఏ అప్పారావు, చికెన్ ఫ్రై చేయమన్నాను, రెడీయా?
ఇక్కడ లాస్ లో ఉన్నాను గురు, ఇంకో రౌండ్ ఆడితే లాస్ ని కవర్ చేస్తాను. ఈలోగా మీరు ఇంకో రౌండ్ లాగిస్తూ ఉండండి, కోడి రెడీ చేస్తా.
కోడి కాదయ్యా, చికెన్ ఫ్రై తీసుకురా త్వరగా. రా రాగొడుతున్నానయ్యా.
ఏమిటో నన్ను అడిగే రాజాగుతున్నాడు, తెగ ఫీల్ అయిపోతున్నాడే.
ఏమయ్యా?
పోవయ్యా, వెళ్ళి రౌండ్ కొట్టు.
ఆయన కాదు నేను.
నువ్వా వెనకాల ఉండక అసలు లాస్లో ఉన్నా, అక్కడికి వెళ్ళి కూర్చో. కావాలంటే ఇగో లంచంగా ఇస్తున్నాను, అక్కడ కూర్చో నేను వెళ్ళు.
ఏమయ్యా,
ఏమిటయ్యా?
ఇలా ఆడుకుంటూ తాగుతూ ఉన్నారే, గబాల్న మీ యజమాని వస్తే ఏం చేస్తారు?
ఆయన రావాలిగా.
రారంటావా?
విషయం ఏంటంటే యజమాని కారు తోలే డ్రైవరు మావాడు. యజమాని కారు గేటు దగ్గర రాగానే 3 సార్లు హారన్ కొడతాడు, మేమంతా హుషారవుతాం.
అలాగా.
రెడీ, బాబు గారు వస్తున్నారు.
అరే రే, బాగున్నారా పెదనాన్న? ఎప్పుడొచ్చారు?
నేనొచ్చి 2 గంటలు అవుతోంది. నీ బంగళాలో జరుగుతున్న వేడుకంతా చూస్తూ ఉంటే నాకు పొద్దుపోయిందే తెలియలేదు.
మీరేమంటున్నది?
రా, కూర్చుని మాట్లాడుకుందాం, ఎన్నో విషయాలున్నాయి.
రండి, రూముకు వెళదాం.
ఒకటే చీట్లాడ్డం, తాగడం, ఇక్కడ పద్ధతే సరిగ్గా లేదు. నిన్ను చూడగానే అందరూ నిజాయితీగా ఉన్నట్టు నటిస్తున్నారు.
అలాగా, నేను ఇప్పుడే వెళ్ళి.
తొందరపడకబ్బాయ్, ఇప్పుడు వీళ్ళని తరిమేసి కొత్త పని వాళ్ళని నువ్వు చేర్చుకున్నా వాళ్ళు కూడా ఇలాగే ప్రవర్తిస్తారు. యజమాని సరిగ్గా ఉంటేనే కదా కింద ఉండేవాళ్ళు కూడా సరిగ్గా ఉంటారు.
ఇదంతా చూసుకునేందుకు తీరికేది పెదనాన్న. ఎక్స్పోర్ట్ బిజినెస్, ఫ్యాక్టరీ బిజినెస్, ఇలా ఎన్నెన్నే చూసుకోగలను.
అది నిజమే. మన ఊళ్ళో నాకు తెలిసిన అబ్బాయి ఒకడున్నాడు, పేరు కుమార్. BA వరకు చదువుకున్నాడు, మంచి కుర్రాడు. అతన్ని పంపిస్తాను. అతనికి అన్ని బాధ్యతల్ని అప్పగించు, అన్నిటినీ నేర్పుగా చూస్తాడు.
మీ ఐడియా చాలా బాగుంది. ఎప్పుడు పంపిస్తారు?
వెళ్ళగానే పంపిస్తానులే.